ప్రతిదిన పరలోక మన్నా జూలై ఇరవై ఎనిమిది. మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమ పడినను మీరు ధన్యులే. ఒకటి పేతురు మూడు పద్నాలుగు. మనము లోకము చేత ద్వేషించబడుచున్నామంటే ప్రత్యక్షముగనో పరోక్షముగనో సత్యము కొరకు విశ్వాసపాత్రులమై యున్నందులకే అందుకు మనము తృప్తి చెందవలెను. అపోస్తలుడు సూచించినట్లు కొందరు చెడు చేయుట వలన శ్రమపడుదురు మరియు ఇతర విషయములలో చాలా బిజీగా ఉండుట వలన శ్రమపడుదురు, లేదా సాధుత్వముగా లేకపోవుట వలన సరియైన జ్ఞానము లేకపోవుట వలన దేవుని వాక్యముచే ప్రశ్నించినప్పుడయి ఉండును. మనము దేవుని యొక్క చిత్తమును చదువుట ఒక్కటే మన విధి కాదు. మన చుట్టునున్న పరిస్థితులేమై యున్నవో గ్రహించవలెను. అన్నిటికంటే ముఖ్యమైనది దైవ అంగీకారమని గ్రహించవలెను. అన్నిటికంటే ముఖ్యమైనది దైవ అంగీకారమని గ్రహించవలెను. రెండవదిగా ఇతరులకు శ్రమ అసౌకర్యము సంతోషలేమి మన ద్వారా జరగరాదు. మరియు అప్పుడు నమ్మకముగా దేవుని యొక్క పర్యవేక్షణ జ్ఞానము కృపపై ఆధారపడి యుండవలెను. రీప్రింట్ రెండు వేల నాలుగు వందల తొంభై మూడు.
నమస్కారమండి. ఈరోజు మన లోతైన విశ్లేషణకు స్వాగతం. వినేవారు పంపిన ఒక మూల గ్రంథం ఆధారంగా మాట్లాడుకుందాం.
హ్మ్.
ఇది డైలీ హెవెన్లీ మన్నా జూలై ట్వంటీ ఎయిట్ నుంచి.
హ్మ్.
ప్రధానాంశం ఏంటంటే నీతి కొరకు బాధ అనుభవించడం.
నమస్కారం.
ఇందులో ముఖ్యంగా వన్ పేతురు మూడు పద్నాలుగు వచనం ఉంది. మీరు నీతి నిమిత్తమో బాధపడిన ఎడల ధన్యులే. వినటానికేమో బాధపడితే ధన్యులవ్వటమేంటి, కొంచెం విచిత్రంగా అనిపించొచ్చు కదా.
నిజమే కదా, మొదటిసారి వింటే అలాగే ఉంటుంది. బాధలో ఆనందం ఎలా వస్తుంది అని.
అవును. అసలు ఈ నీతి కొరకు బాధపడటం అంటే ఏంటి? అన్ని బాధలకు ఇది వర్తిస్తుందా, లేక ఏదైనా నిర్దిష్టమైన బాధ గురించా? ఆ దీన్ని కొంచెం విడమరిచూద్దాం ఈరోజు.
తప్పకుండా. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ మూలగ్రంథం చాలా స్పష్టంగా ఒక తేడాని చూపిస్తోంది. మీరు అన్నట్టు అన్ని బాధలూ ఒకే రకం కాదు. ఈ ధన్యత లేదా ఆశీర్వాదమనేది ఆ, కేవలం ఒక ప్రత్యేకమైన కారణం వల్ల బాధపడినప్పుడు మాత్రమే వస్తుంది.
అంటే ఎలాంటి కారణం?
అంటే సత్యం కోసం నిలబడటం వల్ల, సరైనది, నీతియుక్తమైనది అని నమ్మింది చేసినందుకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇతరుల నుంచి వ్యతిరేకత లేదా ద్వేషం ఎదురైనప్పుడు కలిగే బాధ అన్నమాట.
ఓకే, అంటే మనం అనుభవించే ప్రతి కష్టం, ప్రతి బాధ దీని కిందకు రాదనమాట. ఇది చాలా ముఖ్యం కదా?
అవునవును, చాలా ముఖ్యం. ఎందుకంటే కొన్నిసార్లు మనం, అంటే మన తప్పుల వల్ల, మన ప్రవర్తన సరిగా లేకపోవడం వల్ల కూడా కష్టాలు పడతాం.
అంతే కదా?
సరిగ్గా చెప్పారు. మూల గ్రంథం కూడా ఇదే విషయాన్ని నొక్కి చెప్తోంది చూడండి. చెడ్డ పనులు చేసేవారిగా, అనవసరంగా ఇతరుల విషయాల్లో తలదూర్చేవాళ్లుగా, ఆ లేదా మరీ కఠినంగా సంస్కారం లేకుండా ఏమాత్రం ఆలోచన మితజ్ఞానం లేకుండా ప్రవర్తించి బాధలు తెచ్చుకునేవారి గురించి కూడా ప్రస్తావిస్తూ, అటువంటి బాధలకు ఈ ధన్యత వర్తించదు అని చాలా స్పష్టంగా చెప్తోంది. కాబట్టి బాధపడడం ముఖ్యం కాదు, ఎందుకు బాధపడుతున్నాం, ఆ కారణమేంటి అనేది కీలకం.
హ్మ్, అర్థమైంది. అయితే ఆచరణలో ఈ తేడాని గుర్తించడం అంటే మనం నిజంగా నీతి కోసమే బాధపడుతున్నామా లేక మన ప్రవర్తనలో లోపం ఉందా అని తెలుసుకోవడం ఏమో కొంచెం కష్టం కదా?
మంచి ప్రశ్న అడిగారు. నిజమే, అది కొంచెం కష్టమే. అందుకే ఈ మూలగ్రంథం కేవలం గుడ్డిగా నమ్మకాన్ని పట్టుకుని వేలాడమని చెప్పడం లేదు. ముందు దేవుని చిత్తాన్ని అధ్యయనం చెయ్యాలి. అంటే అసలు సరైనదేంటో తెలుసుకోవాలి. ఆ తర్వాత మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని కూడా జాగ్రత్తగా గమనించాలి.
పరిస్థితుల్ని గమనించడమా?
అవును, వాస్తవాలను, సందర్భాన్ని అర్థం చేసుకుని జీవితంలో ఒక ఏమంటారు మితమైన మార్గాన్ని అనుసరించమని సలహా ఇస్తోంది.
మితమైన మార్గం, ఆసక్తికరంగా ఉంది ఈ పదం. అంటే మరీ తీవ్రంగా అటూ ఇటూ పోకుండా సమతుల్యంగా ఉండాలనా? కేవలం నమ్మకాలతో పాటు తెలివి, వివేకం కూడా వాడాలన్నమాట కదా?
అంతే, సరిగ్గా చెప్పారు. ఆ మితమైన మార్గం లక్ష్యాలు కూడా రెండని చెబుతోంది గ్రంథం.
అవేంటి?
ఒకటి, మనం చేసే పనుల ద్వారా దైవిక ఆమోదం పొందడం, అంటే దేవునికి ఇష్టమైనట్టు నడుచుకోవడం. రెండు, అదే సమయంలో మన ప్రవర్తన వల్ల ఇతరులకు వీలైనంత తక్కువ ఇబ్బంది, అసౌకర్యం లేదా వ్యతిరేకత కలిగించడం.
ఓహో, ఇది కొంచెం సవాలే అనిపిస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు మనం సరైనదని నమ్మింది చేస్తే అది ఇతరులకు నచ్చకపోవచ్చు కదా.
నిజమే.
అలాంటప్పుడు దేవుని ఆమోదం, ఇతరులను నొప్పించకుండా ఉండటం, ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేయాలి? కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది.
అవును, ఇక్కడే ఆచరణాత్మక జ్ఞానం, విచక్షణ అవసరం. అంటే మనం పరిస్థితులను బట్టి ఆలోచించాలి, మన నమ్మకాలను వదిలేయమని కాదు.
ఆ, ఓకే,
కాని వాటిని వ్యక్తపరిచే పద్ధతిలో, ఇతరులతో నడుచుకునే తీరులో కొంచెం సున్నితత్వం, వివేకం చూపించాలి. అనవసరంగా గొడవలు పడకుండా వీలైనంత సామరస్యంగా ఉంటూనే మన సూత్రాల విషయంలో మాత్రం రాజీపడకూడదు. ఆ సమతుల్యతే మితమైన మార్గం.
అర్థమైంది. అంటే సరైనది తెలుసుకోవాలి, పరిస్థితులు చూడాలి, వివేకంతో మితంగా నడుచుకోవాలి. సరే, ఇదంతా చేశాక కూడా కష్టాలొస్తే, నీతి నిమిత్తమే బాధపడాల్సి వస్తే అప్పుడు?
అక్కడే మూడో విషయం వస్తుంది. ఇవన్నీ మనం జాగ్రత్తగా చేసిన తర్వాత కూడా ఒకవేళ నీతి నిమిత్తం బాధ తప్పకపోతే, అప్పుడు పూర్తిగా దేవుని పర్యవేక్షణ, ఆయన జ్ఞానం, ఆయన సంరక్షణ మీద ఆధారపడాలి అని గ్రంథం చెప్తోంది.
అంటే మన ప్రయత్నం మనం చేశాక ఇక దేవుడికి వదిలేయాలన్నమాట.
అంతే. మనం చేయగలిగింది చేశాం, మిగిలింది ఆ ఫలితాన్ని, మన సంరక్షణను దేవునికి అప్పగించడం.
ఆ, ఓకే. సో మొత్తం మీద చూస్తే ఇది కేవలం బాధను ఓర్చుకోవడం గురించి మాత్రమే కాదు, సరైన కారణం కోసం బాధపడటం, ఆ బాధను ఎదుర్కొనేప్పుడు వివేకం, మిత్వత్వం వాడటం, ఆపై దేవుని మీద నమ్మకం ఉంచడం, ఇవన్నీ కలిస్తేనే ఆ ధన్యత అన్నమాట.
ఖచ్చితంగా. క్లుప్తంగా చెప్పాలంటే అదే. నిజమైన నీతి కొరకు బాధ అనేది చాలా నిర్దిష్టమైనది. అది సత్యం పట్ల మన నిబద్ధతతో ముడిపడి ఉంటుంది. మన తప్పులు, మన అవివేకం వల్ల వచ్చే బాధలకు దీనికి సంబంధం లేదు. ఆ మార్గంలో నడిచేటప్పుడు జ్ఞానం, మితం, దేవుని మీద నమ్మకం ఇవి చాలా అవసరమని గ్రంథం స్పష్టం చేస్తోంది.
చాలా బాగా వివరించారు. ఈ విశ్లేషణ వింటుంటే వినేవారి కోసం ఒక ఆలోచన వస్తోంది. ఈ గ్రంథం చూడండి, బయట పరిస్థితులు ఎలా ఉన్నా లోపడ మనస్థితి ధన్యులే అని చెప్పడం ద్వారా మీద దృష్టి పెడుతోంది కదా.
అవును.
మరి మనం ఏ నమ్మక వ్యవస్థను అనుసరిస్తున్నా సరే, మనం అనుభవించే బాధ యొక్క నిజమైన కారణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే అది ఆ బాధ యొక్క అనుభవాన్ని ఎలా మార్చగలదు? ఇది కొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయం కదండి.
నిజంగా ఆలోచించాల్సిన విషయమే.